Hi friends, మన యూనివర్స్ దయ్యాల నగరంలా ఉంటుంది. కానీ అలా అనకూడదు. జీవం అనేది ఈ యూనివర్స్లో ఒక సాధారణ విషయం అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. భూమి మీద మనుషులు ఉన్నట్టే యూనివర్స్లో ఉన్న వేరువేరు ప్లానెట్స్, ఏలియన్ సివిలైజేషన్స్ ఉన్నట్టయితే ఈ బ్రహ్మాండం మొత్తం రేడియో సిగ్నల్స్తో నిండిపోయి ఉండేది. ఎందుకంటే అలాంటప్పుడే సివిలైజేషన్స్ అన్నీ కూడా ఒకదాంతో ఇంకొకటి కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటాయి కాబట్టి. భూమి మీద ఎలాగైతే మనుషులు కమ్యూనికేట్ చేసుకుంటున్నారో ఏలియన్ సివిలైజేషన్స్ కూడా అదే విధంగా కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటాయి. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఎన్రికో ఫెర్మి అనే సైంటిస్ట్ న్యూ మెక్సికోలో ఉన్న లాస్ ఆల్మోస్లో ఆఫ్టర్నూన్ సమయంలో ఎడ్వర్డ్ టేలర్ మరియు ఇంకా కొందరు సైంటిస్టులతో కలిసి లంచ్ చేస్తూ ఉన్నారు. అలా లంచ్ చేస్తూ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు Enrico Fermi where the hell are they అని అందరినీ అడిగారు. దాని అర్థం ఏలియన్స్ ఎక్కడ ఉన్నారు అని. ఒకవేళ నిజంగా ఉండి ఉంటే మనల్ని ఎందుకు కలవట్లేదు? ఈ యూనివర్స్లో ఏలియన్ సివిలైజేషన్స్ కంటపడకుండా ఉండేందుకు ఏదైనా శక్తి అడ్డుకుంటుందా? ఒకవేళ నిజంగా అలాంటి శక్తి ఏమైనా ఉంటే దాని గురించి తెలుసుకోవటం మనిషికి చాలా అవసరం. ఏలియన్ సివిలైజేషన్ కనిపెట్టడానికి మనిషి ఎన్నో సంవత్సరాల నుంచి research చేస్తూనే ఉన్నాడు. ఎగ్జాంపుల్ కింద మన పక్క గ్రహమైన మార్స్ని తీసుకుందాం. సైంటిస్టులు కనిపెట్టిన ఎవిడెన్స్ ప్రకారం ఒకానొక సమయంలో మార్స్ కూడా భూమిలాగానే ఉండేది. అక్కడ భూమి మీద లాంటి బయోస్పియర్ అండ్ అట్మాస్ఫియర్ ఉండేది. మార్స్ మీద నీరు ఉన్నట్టుగా కూడా కొన్ని ఎవిడెన్సెస్ లభించాయి. కానీ ప్రస్తుతం సైంటిస్టులు ఏలియన్ లైఫ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మార్స్ ప్లానెట్ మీద ఏలియన్స్ ఉండడానికి అవకాశం ఉంది అని చాలా థియరీస్ చెప్తూ ఉన్నాయి. ఒకానొక సమయంలో మార్స్ పూర్తిగా మంచుతో కప్పబడి ఉండేది. కానీ ఒక ఆస్ట్రాయిడ్ ఢీకొనటంతో మార్స్ పూర్తిగా మారిపోయింది. ఆ ఆస్ట్రాయిడ్ ఢీకొనటం వల్ల మార్స్ మీద ఉన్న మంచు కరగటం మొదలుపెట్టింది. అలా మంచు కరిగి నదులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత మార్స్ మీద జీవం మొదలైంది. దాంతో ఎవల్యూషన్ జరిగింది. అయితే ప్రస్తుతం మార్స్ ప్లానెట్ పూర్తిగా ఎండిపోయి ఎడార్లాగా కనిపిస్తోంది. మార్స్ మీదకి పంపిన మిషన్స్ కలెక్ట్ చేసిన డేటా ప్రకారం పూర్వం మార్స్ మీద నీరు ఉండేది అని అర్థమైంది. నీటిని లైఫ్కి సంబంధించిన ముఖ్యమైన ఎలిమెంట్గా చెప్పవచ్చు. ఎలాంటి లైఫ్ అయినా డెవలప్ అవ్వడానికి వాటర్ మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఏ ప్లానెట్ మీద అయినా నీటి జాడల్ని కనుక్కుంటే మ్యాక్సిమం అక్కడ లైఫ్ ఉండే పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. కానీ ఏదైనా ఇంటెలిజెంట్ సివిలైజేషన్ని వెతకడానికి కేవలం నీటి జాడలే సరిపోవు. కేవలం వాటర్ ట్రేసెస్ దొరకడం వల్ల అక్కడ నివసించే సివిలైజేషన్ ఎంత ఇంటెలిజెంటో చెప్పలేం. అక్కడ ఉండే సివిలైజేషన్ ఎంత ఇంటెలిజెంటో తెలుసుకోవడానికి ఇండస్ట్రియల్ వేస్ట్, రేడియో సిగ్నల్స్ లేదా ఆటమిక్ బై ప్రొడక్ట్ లాంటివి దొరకాలి. జాన్ అనే నాసా యొక్క ఫార్మర్ ఫిజిసిస్ట్ మూన్ మిషన్కి డిప్యూటీ మేనేజర్గా పనిచేశాడు. జాన్ మార్స్కి సంబంధించి కొన్ని ఆశ్చర్యకరమైన వ్యాఖ్యలు చేశాడు. వాటిని వింటే మీరు కూడా ఆలోచనలో పడతారు. దాదాపు త్రీ హండ్రెడ్ మిలియన్ ఇయర్స్ ముందు మార్స్ మీద దాడి జరిగింది. నిజానికి మార్స్ మీద కాదు, మార్స్ మీద ఉన్న సివిలైజేషన్ మీద దాడి జరిగింది. ఏదో ఇంటెలిజెంట్ సివిలైజేషన్ మార్స్ మీద న్యూక్లియర్ అటాక్ చేసింది అని ఎవిడెన్సెస్ చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే మార్స్ మీదకు పంపిన క్యూరియాసిటీ రోవర్ కలెక్ట్ చేసిన డేటా ప్రకారం జాన్కి మార్స్ మీద ఎక్కువ మొత్తంలో xenon one twenty nine traces దొరికాయి.
జినోన్ అనేది ఒక నోబుల్ గ్యాస్. ఇది అంత తొందరగా వేరే గ్యాసెస్తో రియాక్ట్ అవ్వదు. అయితే జినోన్ వన్ ట్వంటీ నైన్ అనేది జినోన్ గ్యాస్ యొక్క రేడియో యాక్టివ్ ఐసోటోప్. అలాగే న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్తో జినోన్ వన్ ట్వంటీ నైన్ అనేది ఒక బై ప్రొడక్ట్ లాగా రిలీజ్ అవుతుంది. ఏదైనా న్యాచురల్ ప్రాసెస్ ద్వారా xenon one twenty nine create అవ్వదు. స్పెషల్గా మార్స్ మీద అయితే ఛాన్సే లేదు. ఒక న్యూక్లియర్ వెపన్ యొక్క బై ప్రొడక్ట్ కొన్ని బిలియన్ కిలోమీటర్ల దూరంలో ఎలా దొరికింది? అసలు అక్కడ ఏం జరిగింది? ఎందువల్ల ఒక రేడియో యాక్టివ్ మెటీరియల్ అంత ఎక్కువ మొత్తంలో మార్స్ మీద ఉంది? దీని గురించి ఎంత ఆలోచించినా సైంటిస్టులకు ఏమీ అర్థం కాలేదు. కానీ జాన్ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత అందరూ కూడా షాక్కి గురయ్యారు. స్టార్టింగ్లో జాన్ కూడా న్యాచురల్ ప్రాసెస్ ద్వారా ఇది పాసిబుల్ అయింది అని అనుకున్నాడు. కానీ గ్యాలక్టిక్ న్యూక్లియర్ వార్ వల్ల ఈ విధంగా జరిగింది అని తర్వాత అర్థమైంది. భూమి మీద ఎక్కడైనా ఆటమిక్ ఎక్స్ప్లోజన్ జరిగితే అక్కడ ఎక్కువ మొత్తంలో జినోన్ వన్ ట్వంటీ నైన్ దొరుకుతుంది. కానీ మార్స్ మీద లభించిన xenon one twenty nine level భూమి మీద కంటే ఒకటిన్నర రెట్లు ఎక్కువగా ఉంది. దీని ప్రకారం మార్స్ మీద చాలా భయంకరమైన ఆటమిక్ ఎక్స్ప్లోజన్ జరిగి ఉండాలి. అంత భయంకరమైన ఎక్స్ప్లోజన్ ఇప్పటి వరకు భూమి మీద కూడా జరగలేదు. మార్స్ మీద రేడియో యాక్టివిటీ ఎక్కువగా ఉన్న రెండు ప్లేసెస్ దొరికాయి. అంటే మార్స్ యొక్క నార్త్ సైడ్లో ఎలాంటి రెండు హాట్ స్పాట్స్ ఉన్నాయి అంటే అక్కడ రేడియో యాక్టివిటీ మిగతా ప్లేసెస్తో కంపేర్ చేస్తే చాలా ఎక్కువగా ఉంది. దాన్ని బట్టి మార్స్ మీద సిడోనియన్ అండ్ యూటోపియన్ అనే సివిలైజేషన్స్ ఉండేవి అని సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. ఆ సివిలైజేషన్స్ అంత డెవలప్డ్ ఏమీ కాదు. భూమి మీద ఈజిప్ట్లో నివసించిన బ్రాంజ్ ఏజ్ సివిలైజేషన్స్తో ఈ సిడోనియన్ అండ్ యూటోపియన్ సివిలైజేషన్స్ని పోల్చవచ్చు. వీళ్ళు పెద్ద పెద్ద స్కల్ప్చర్స్ తయారు చేసేవారు. ఈ రెండు సివిలైజేషన్స్లో సిడోనియన్ సివిలైజేషన్ని ఫేస్ ఆఫ్ the Mars అని అంటారు. భూమి మీద ఉన్న పెద్ద పెద్ద స్కల్ప్చర్స్, పిరమిడ్స్ సమయం గడుస్తున్న కొద్దీ డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. ఇలాగే మార్స్ మీద ఉండే స్కల్ప్చర్స్ కూడా ఎరోజన్కి గురయ్యాయి. ఏదో ఒక intelligent civilization inter galactic nuclear war చేయటం వల్ల మార్స్ మీద ఈ విధంగా జరిగి ఉంటుందని జాన్ చెప్తూ ఉన్నాడు. ఆ యుద్ధం వల్ల మార్స్ మీద అన్ని గుర్తులు కూడా నాశనం అయి ఉంటాయి. అయితే మార్స్ మీద ఈ అటాక్ ఎందుకు జరిగింది అని మీ అందరికీ డౌట్ వచ్చే ఉంటుంది. దీనికి జవాబు మార్స్ మీద ఉండే ఖనిజాల కోసం ఈ దాడి జరిగి ఉంటుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అందువలనే ఏమో మార్స్ సర్ఫేస్ మీద అయన్ ఆక్సైడ్ లభించింది. మార్స్ సర్ఫేస్ మీద ఉన్న జినోన్ వన్ ట్వంటీ నైన్కి సంబంధించి ఇంకా చాలా థియరీస్ వెలుగులోకి వచ్చాయి. అయితే ఈ రేడియో యాక్టివ్ ఎలిమెంట్ మార్స్ మీద పడ్డ ఆస్ట్రాయిడ్స్ వల్ల కూడా వచ్చి ఉండొచ్చు. కానీ ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది అంత వ్యాలిడ్గా ఏమీ లేదు. జాన్ చెప్పిన దాని ప్రకారం జినోన్ వన్ ట్వంటీ నైన్ నిజంగా ఏదైనా ఆస్ట్రాయిడ్ ద్వారా వచ్చి ఉంటే అప్పుడు ఖచ్చితంగా మార్స్ మీద క్రేటర్ ఫామ్ అయి ఉండేది. కానీ ఎలాంటి క్రేటర్ కూడా మార్స్ మీద ఫామ్ అవ్వలేదు. ఎలాంటి క్రేటర్ లేదు అంటే మార్స్ మీద ఆటమిక్ ఎక్స్ప్లోజన్ నేల నుంచి పైకి జరిగి ఉండొచ్చు. హిరోషిమా నాగసాకిలో జరిగిన దానిలో ఉండొచ్చు. ఎందుకంటే హిరోషిమా నాగసాకిలో కూడా ఎలాంటి క్రేటర్ ఫామ్ అవ్వలేదు. కానీ విధ్వంసం మాత్రం భయంకరమైంది. సేమ్ ఇదే పరిస్థితి మార్స్ మీద కూడా జరిగి ఉంటుంది. అందుకే ఎటువంటి క్రేటర్ కూడా ఫామ్ అవ్వలేదు. కానీ ఎక్స్ప్లోజన్ కారణంగా భయంకర విధ్వంసం జరిగి ఉంటుంది. దాంతో మార్స్ యొక్క పూర్తి బయోస్పియర్ డిస్ట్రాయ్ అయింది. ఆ దెబ్బతో మార్స్ ఇప్పటికీ కూడా రికవర్ అవ్వలేకపోయింది.
న్యాచురల్ న్యూక్లియర్ రియాక్టర్స్ వల్ల కూడా xenon one twenty nine release అవ్వచ్చు. ఒక ప్లానెట్ న్యాచురల్గా ఒక న్యూక్లియర్ రియాక్టర్గా మారవచ్చు. కానీ ఈ విధంగా జరగాలి అంటే సరైన కండిషన్స్ ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్. అయితే జాన్ మాత్రం మార్స్ న్యాచురల్గా న్యూక్లియర్ రియాక్టర్గా మారి ఉండదు అని చెప్తూ ఉన్నారు. ఇంకొందరు సైంటిస్టులు అయితే మార్స్ మీద జినోన్ వన్ ట్వంటీ నైన్ ఉండడానికి అయోడిన్ కారణమై ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. ఎలా అంటే iodine one twenty nine decay అవుతూ జినోన్ వన్ ట్వంటీ నైన్ లాగా మారి ఉంటుంది. అయితే ఇప్పుడు సైంటిస్టులకి ఇంకో డౌట్ రేజ్ అయింది. అదేంటంటే మార్స్ మీద అయోడిన్ వన్ ట్వంటీ నైన్ న్యాచురల్గా ముందు నుంచే ఉందా, లేదా ఏదైనా ఆస్ట్రాయిడ్ ఢీకొట్టడం వల్ల వచ్చిందా? ఈ విషయం గురించి ఎంత ఆలోచించినా అసలు ఏమీ అర్థం కాలేదు. ఏదేమైనా మార్స్ మీద ఉన్న పూర్తి iodine one twenty nine decay అయి జినోన్ వన్ ట్వంటీ నైన్లా కన్వర్ట్ అయిపోయి ఉంటుంది. అయితే మార్స్ మీద కేవలం రెండు ప్లేసెస్లో మాత్రమే ఇంత ఎక్కువ రేడియేషన్ ఎందుకుంది? కేవలం రెండు హాట్ స్పాట్స్ దగ్గర మాత్రమే ఎందుకు ఇంత కాన్సన్ట్రేషన్ ఉంది? మీకు ఈ విషయం వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు. ఎలా అంటే ఈ డిస్కషన్ ఎంత లోతుగా వెళ్ళిందంటే ఆ ఏలియన్స్ మన పూర్వీకులై ఉంటారా అని చాలామంది సైంటిస్టులు కూడా అనుమానం వ్యక్తం చేశారు. ఒకానొక సమయంలో మార్స్ మీద జీవం ఉండేదా, అక్కడ ఏలియన్స్ నివసించారా అని ఈ టాపిక్ గురించి ఎంతసేపు అయినా డిస్కస్ చేయొచ్చు. అయితే ఈ మార్స్ మీద ఉన్న xenon one twenty nine element గురించి మీ అభిప్రాయం ఏంటో comment బాక్స్లో తెలియచేయండి. మీరు కూడా జాన్ యొక్క ఏలియన్స్ ఆటమిక్ ఎక్స్ప్లోజన్ థియరీని నమ్ముతున్నారా అనేది కూడా comment ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.